అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. పెళ్ళైన స్త్రీలు మీరు చేసే ఈ పొరపాట్ల వల్ల మీ భర్త ప్రాణాలు కోల్పోతారు లేదా మీ సంతానానికి దూరమైపోతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళైన స్త్రీలు ఈ పొరపాట్లు చేస్తే ఈ ప్రమాదాలు జరుగుతాయి. ఏ పాపం చేయడం వల్ల స్త్రీ సమయం కంటే ముందే వితంతువు అవుతుందో భయంకరమైన విషయాలు వివాహితులు తప్పకుండా ఈ వీడియోని చూడండి. అయితే వితంతువుగా మారటానికి స్త్రీ చేసే పాపమేంటి? తన జీవితంలో తను ఎటువంటి తప్పులు చేయడం వల్ల త్వరగా వితంతువుగా మారుతుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే, భార్యాభర్తలకి ప్రేమ ముఖ్యం. ఒకరిపై ఒకరికి ప్రేమ ఉన్నప్పుడే వారు చివరి వరకు కలిసి ఉంటారు. అలాగే దంపతుల మధ్య ఎప్పుడైతే ప్రేమ క్షీణిస్తుందో అప్పుడే బంధం కూడా బలహీనపడుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ ఉంటే వారు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కానీ ఎదుర్కోగలుగుతారు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంబంధాన్ని బట్టి వారి యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. భాగస్వాములు ఇద్దరికీ కూడా కుటుంబంపై బాధ్యత ఉండాలి, అంకిత భావం కలిగి ఉండాలి. రిలేషన్షిప్లో డెడికేషన్ సెన్స్ లేకపోతే గనక ఆ రిలేషన్షిప్ ఎక్కువ కాలం నిలవలేదు. నిజానికి అంకిత భావమే ఒకరినొకరు సహాయం చేసుకోవడానికి ప్రేరేపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు ఏ శక్తి కూడా వారిని విడదీయలేదు. అయితే వివాహ బంధంలో గౌరవం అనేది చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. భార్య భర్తలు ఇద్దరూ కూడా ఒకరినొకరు గౌరవించుకోకపోతే ఆ బంధం బలహీనపడుతుంది, గొడవలకు కారణమవుతుంది. అందుకే ఒకరికొకరు ప్రేమతో పాటు గౌరవించుకోవాలి. ముఖ్యంగా స్త్రీ కూడా తన భర్తను ఎప్పుడూ కూడా చులకన భావంతో చూడకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విధంగా మాట్లాడకూడదు. ఈ విధంగా గనక మీరు ప్రవర్తించారంటే మీ యొక్క బంధం బలహీనమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఇలాంటి స్వార్థం కూడా ఉండకూడదు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా తమ యొక్క జీవిత భాగస్వామిని తమ సొంత శరీరంలాగే భావించాలి. అంటే తమ శరీరంపై తమకు ఏ విధంగా అయితే ప్రేమ ఉంటుందో అదే విధంగా తన యొక్క భాగస్వామిని కూడా భావించాలి. ఈ విధంగా స్వార్థ స్వభావాన్ని గనక భార్యాభర్తలు కలిగి ఉన్నట్లయితే వారు కలిసి సంతోషంగా ఉండలేరు. అదేవిధంగా ఎప్పుడూ కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచించాలి. ఒకరి ఆరోగ్యం గురించి మరొకరు శ్రద్ధ తీసుకోవాలి. దీంతో బంధం బలపడటమే కాకుండా భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం కూడా చిగురిస్తుంది. వివాహం అనేది ఒక అద్భుతమైన సంబంధం. వివాహం తరువాత ఒక స్త్రీ తన భర్త కుటుంబం యొక్క ఆనందానికి బాధ్యత వహిస్తుంది. ముఖ్యంగా భార్య తన భర్త యొక్క ఇంట్లోకి కోడలిగా మాత్రమే ప్రవేశించదు. కాబట్టి వివాహిత స్త్రీ ప్రతి పనిని చాలా జాగ్రత్తగా చేయాలి. స్వభావం, కళ వ్యక్తిని కూడా మార్చగలుగుతుంది. తన భర్త వైఫల్యాలను విజయాలుగా మార్చే శక్తి కూడా భార్యకుంటుంది. కానీ భార్య ప్రవర్తన అస్థిరంగా ఉంటే కుటుంబంలోని ప్రతి ఒక్కరూ కూడా దాని యొక్క పర్యవసానాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వారి యొక్క వైవాహిక జీవితం అశాంతిగా మారిపోతుంది. భార్యకు చెడ్డ స్వభావాలు ఉంటే ఆమెను మార్చుకోవడం అనేది కూడా భర్త యొక్క బాధ్యత. లేదంటే చాలా సమస్యలు వస్తాయి. భార్య సరిగ్గా ఉంటే ఇంట్లో ధనలక్ష్మి కూడా కొలువు తీరుతూ ఉంటుంది. భార్య ఇంటిని కాపాడే దేవత. కొంతమంది భార్యలు తమ మాటలను అదుపులో ఉంచుకోలేకపోతారు. ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు. దీంతో ఇంట్లో ఎప్పుడూ కూడా చికాకులు, గొడవలు వస్తూ ఉంటాయి. అలాగే ఎవరికీ కూడా మానసిక ప్రశాంతత అనేది ఉండదు. ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో చాలా కఠినమైన పదాలను ఉపయోగించి భర్త మనసుకు హాని చేస్తూ ఉంటారు. అలాంటి భార్యతో పురుషుడు తన యొక్క జీవితాన్ని గడపడం వారి యొక్క జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది. ఎందుకంటే అటువంటి భార్యతో మీ కుటుంబ సంబంధం కూడా సరిగా ఉండదు. అలాంటి వారు ఇతరుల భావాలను కూడా పట్టించుకోరు. ఒకవేళ మీ భార్య గనక ఆ విధంగా ఉంటే తనను మార్చుకోవడానికి మీ స్థాయి శక్తుల ప్రయత్నం చేయాలి. కోపం అనేది సహజమైన మానవ భావోద్వేగం. కానీ అనవసరంగా కోపగించుకున్నప్పుడు ఆమె చుట్టూ ఉన్నవారికి జీవితం కష్టతరంగా మారుతుంది. తన సంతోషం కోసం కోపగించుకునే భార్యతో జాగ్రత్తగా ఉండాలి. ఆమె కోపం తగ్గించేందుకు ప్రయత్నాలు కూడా చేయాలి. ఇంట్లో గొడవలు సృష్టించే వారితో కలిసి జీవించడం వల్ల శాంతి అనేది ఉండదు. భార్యకు ఉండే ఈ ప్రవర్తనతో పరిణామాలను మొత్తం కుటుంబం అంతా కూడా అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి స్త్రీలు తమ పిల్లలకు కూడా మంచి లక్షణాలను నేర్పించలేకపోతారు. పిల్లల జీవితాలు కూడా పాడైపోతాయి. ఇంట్లో ఎప్పుడూ కూడా అశాంతి ఉంటుంది. కొన్ని పరిస్థితుల నుండి తప్పించుకోవడానికి మహిళలు అబద్ధాలు చెప్పటానికి అస్సలు వెనకడుగు వేయరు. అలాంటి మహిళలు ద్రోహం చేయడానికి కూడా వెనకంజ వేయరు. అదేవిధంగా మీ యొక్క భార్య నిజాలు మాట్లాడేలా చేయండి. అప్పుడే మీరు ఆనందంగా ఉండగలుగుతారు. కొంతమంది భార్యలు భర్తలను మోసం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా తాత్కాలికమైన ఆనందం కోసం పరాయి పురుషులతో శారీరక సంబంధాన్ని పెట్టుకుంటూ ఉంటారు. ఈ విధంగా గనక మీరు చేశారంటే దాని యొక్క పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉండబోతాయి. దీర్ఘకాలంలో మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది కుటుంబంపై భారం పడుతుంది. కొంతమంది స్త్రీలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఇతరులకు తీపి కబుర్లు చెబుతూ ఉంటారు. వారికి అవసరమైనప్పుడు మాత్రమే, కొన్నిసార్లు అవసరం తీరిపోయాక అసలు పట్టించుకోరు. తమకు కావాల్సిన దానికోసం ఏదైనా చేసేందుకు కొందరు రెడీగా ఉంటారు. అలాంటి భార్యతో జాగ్రత్తగా ఉండాలి.
వారిని మార్చుకోవాల్సిన బాధ్యత భర్తదే. స్త్రీలు ప్రతి విషయాన్ని కూడా చక్కగా నిర్వహించుకుంటారు. ఈ లక్షణం చాలామంది మహిళల్లో ఉన్నప్పటికీ ఎక్కువ డబ్బు సంపాదించాలని కోరిక కూడా కొంతమంది మహిళల్లో ఉంటుంది. స్త్రీలకు పురుషుల కంటే అత్యాశ ఎక్కువగా ఉంటుంది. అయితే డబ్బును ఎలా ఖర్చు చేయాలో నిర్వహించే విషయంలో కూడా మహిళలు గొప్పవారని చెప్పుకోవాలి. కానీ కొంతమంది స్త్రీలు మాత్రం అత్యాశతో ఉంటారు. డబ్బు ఎలాగైనా సంపాదించాలి అనుకుంటారు. ఇలా ఉంటే మాత్రం కుటుంబం చాలా సమస్యల్లోకి వెళ్తుంది. ముఖ్యంగా భర్తను అమితంగా ప్రేమించే భార్య తనతో ఎప్పుడూ నిజమే చెప్పాలని కోరుకుంటుంది. అలాంటి భార్య సాంగత్యం భర్త జీవితాన్ని మార్చేస్తుంది. అతను ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తాడు. భర్తకు డబ్బు లేనప్పుడు, గౌరవం లేనప్పుడు, అతని కష్టాలు చుట్టుముట్టినప్పుడు భార్య సపోర్ట్ ఇవ్వాలి. అలాంటి అర్ధాంగిని భర్త గౌరవించాలి. అలాంటి అర్ధాంగి దొరకటం చెప్పుకోవాలి. భార్య ప్రవర్తన సరిగా లేకుంటే ఆమె కుటుంబ పరువు మొత్తం పోతుంది. అలాగే భార్య అసహనంతో మరియు సంస్కారహీనంగా ఉంటే ఆ కుటుంబం నాశనం అవ్వడం పక్కా. అలాంటి కుటుంబంలో ఎప్పుడూ కూడా శాంతి సంతోషాలు అనేవి ఉండవు. ముఖ్యంగా స్త్రీలు వారి యొక్క జీవితంలో భర్తను అపూర్వపరచడం, అలాగే సంస్కారహీనంగా ప్రవర్తించడం, ముఖ్యంగా చెడు సావాసాల జోలికి వెళ్ళడం, ముఖ్యంగా పరాయి వ్యక్తులతో సంబంధాన్ని పెట్టుకోవడం, ఇటువంటి పనులు కనుక, ఇటువంటి పాపాలు కనుక చేస్తున్నట్లయితే వారి జీవితంలో సమయం కంటే ముందే వారు వితంతువులుగా మారుతుంటారు. ముఖ్యంగా చాలామందిని చూసినప్పుడు చిన్న వయసులోనే వితంతువులుగా మారుతూ ఉంటారు. కానీ అందరూ ఇటువంటి వ్యక్తులని కాదండి. కానీ వారి యొక్క జీవితంలో వారు చేసినటువంటి కొన్ని పొరపాట్ల కారణంగా కావచ్చు, లేకపోతే పూర్వజన్మలో వారు చేసిన పాప ఫలితం కావచ్చు. ఈ విధంగా వారు సమయం కంటే ముందే వితంతువులుగా మారుతూ ఉంటారు. ముఖ్యంగా ఏ స్త్రీ కూడా తన భర్తను మోసం చేయకూడదు. పతివ్రత ధర్మాన్ని పాటించాల్సి ఉంటుంది. సంబంధం పెట్టుకున్నా అంటే మీ జీవితంలో మీరు అనేక రకాల పర్యవసానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. భార్య భర్తలకి ప్రేమ ముఖ్యం. ఒకరిపై ఒకరికి ప్రేమ ఉన్నప్పుడే వారు చివరి వరకు కలిసి ఉంటారు. అలాగే దంపతుల మధ్య ఎప్పుడైతే ప్రేమ క్షీణిస్తుందో అప్పుడు బంధం కూడా బలహీనపడుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ ఉంటే వారు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా ఎదుర్కోగలుగుతారు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంబంధాన్ని బట్టి వారి యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. భాగస్వాములు ఇద్దరికీ కూడా కుటుంబంపై బాధ్యత ఉండాలి, అంకిత భావం ఉండాలి. రిలేషన్షిప్లో డెడికేషన్నెస్ అనేది చాలా అవసరం. నిజానికి అంకిత భావమే ఒకరినొకరికి సహాయం చేసుకోవడానికి ప్రేరేపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు ఏ శక్తి కూడా వారిని విడదీయలేదు. అయితే వివాహ బంధంలో గౌరవం అనేది చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకరినొకరు గౌరవించుకోకపోతే ఆ బంధం బలహీనపడుతుంది, గొడవలకు కారణమవుతుంది. అందుకే ఒకరినొకరు ప్రేమతో పాటు గౌరవించుకోవాలి. భార్యాభర్తల మధ్య ఎలాంటి స్వార్థం కూడా ఉండకూడదు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా తమ యొక్క జీవిత భాగస్వామిని తమ సొంత శరీరంలాగే భావించాలి. తమ శరీరంపై తమకు ఏ విధంగా ప్రేమ అయితే ఉంటుందో అదేవిధంగా తన భాగస్వామి యొక్క శరీరాన్ని కూడా కాపాడుకోవాలి. ఈ విధంగా స్వార్థ స్వభావాన్ని కనుక భార్యాభర్తలు కలిగి ఉన్నట్లయితే వారు కలిసి సంతోషంగా ఉండలేకపోతారు. ఎప్పుడూ కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచించాలి, ఒకరి ఆరోగ్యం గురించి ఒకరు శ్రద్ధ తీసుకోవాలి. దీంతో బంధం బలపడటమే కాకుండా భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం కూడా చిగురిస్తుంది. చూశారు కదండి, భార్యాభర్తల మధ్య బంధం ఏ విధంగా ఉంటుంది, భార్య భర్త విషయంలో, కుటుంబ బాధ్యతల విషయంలో ఏ విధంగా ఉండాలి, అలాగే భార్య ఎటువంటి తప్పులు చేయడం వల్ల సమయం కంటే ముందే వితంతువుగా మారుతుంది. ఇటువంటి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.